ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు వరాల జల్లు, అండగా ఉన్న మహిళలకు బహుమతి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి ప్రభంజనం సృష్టించిన విషయం తెలిసిందే. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి 164 సీట్లతో ఏపీ ప్రజలు చారిత్రాత్మక విజయాన్ని అందించారు. మొదటి నుంచి మేనిఫెస్టో రూపకల్పనలో కూటమి పక్కా ప్రణాళికలతో వ్యవహరించింది. మహిళలు, వృద్ధులను ఆకర్షించేలా సూపర్ 6 పథకాలను అమలు చేసామని స్పష్టం చేసింది. మహిళా ఓటర్లను ఆకర్షించేలా మహాశక్తి పేరుతో కొత్త పథకాన్ని తీసుకువస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించారు. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబంలో 18 ఏళ్ల నిండిన మహిళలకు శ్రీనిధి కింద నెలకు 1500 నేరుగా వారి బ్యాంక్ అకౌంట్ ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఈ పథకాన్ని మహిళలు ఎక్కువగా ఆకర్షించినట్లు తెలుస్తుంది. నెలకు కొంత నగదు తమ అకౌంట్లో పడితే నెలవారీ సరుకులకు కొనుగోలుదారులకు ఇబ్బంది ఉండదని, అలాగే కొంత భారం తగ్గుతుందనే సామాన్య గృహిణులు ఎక్కువగా ఆలోచించినట్లు పలువురు అభిప్రాయపడుతున్నారు. అలాగే తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారందరికీ కూడా ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామన్నారు. కూటమి మేనిఫెస్టోలో ప్రధాన హామీ ఉచిత బస్సు ప్రయాణం. ఈ పథకం ద్వారా స్థానిక బస్సుల్లో మహిళలందరికీ టికెట్టు లేని ప్రయాణం సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ నెల 12న సీఎంగా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.